ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కీలక నిందితుడిగా భావిస్తున్న, అనుమానిస్తున్న రాజ్ కసిరెడ్డి అయితే ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. సిట్టు అధికారుల ముందు విచారణకు హాజరయ్యారు. అయితే ఇప్పుడు రాజ్ కసిరెడ్డి ఏం చెప్తాడు అనేదే ఇప్పుడు వైసీపీ నేతల్లో ఒక గుబులు పట్టుకుందట. వైసీపీ కీలక నేతల బండారం బయట పడబోతుందా? అప్పుడు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎవరెవరి హస్తం ఉంది, రాజ్ కసిరెడ్డికి సహకరించిన వాళ్ళు ఎవరు, ఆయనతో కలిసి ఈ స్కామ్లో పాలు పంచుకున్నది ఎవరు, ఈ వివరాలన్నీ ఇప్పుడు రాజ్ కసిరెడ్డి బయటపడతాడా? రాజ్ కసిరెడ్డి అరెస్టు తర్వాత ఇదే ఇప్పుడు వైసీపీలో కీలక నేతల్లో టెన్షన్ మొదలైందట. అయితే ప్రధానంగా ముడుపులు తీసుకున్న వాళ్ళు, వీళ్ళ మీద ప్రధానంగా ఉన్న అభియోగం 4 ఏళ్లలో 3 కోట్లకు పైగా ముడుపులు తీసుకున్నారు అనేది. ఒక మద్యం కేసుకు సంబంధించి 150 నుంచి 450 రూపాయల వరకు వసూలు చేశారు. ఇలా నెలకి 60 కోట్లు చొప్పున 4 ఏళ్ల 2 నెలల్లో 3000 కోట్ల కొల్లగొట్టారు అనేది సిట్ దర్యాప్తులో తేలింది అనేది. అలాగే ఇందులో ప్రధానంగా ముడుపుల వసూళ్లకు వీలుగా నూతన మద్యం విధానాన్ని రూపొందించేందుకు 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాజ్ కసిరెడ్డితో పాటు నాటి ప్రభుత్వంలో పార్టీలో నెంబర్ 2గా ఉన్న నేత కుమారుడు, మరో ప్రజాప్రతినిధి, అలాగే ఏపీఎస్బీసీఎల్ అప్పటి ఎండి వాసుదేవరెడ్డి, అలాగే ప్రత్యేక అధికారి సత్యప్రసాద్తో పాటు నాటి సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన ఓ ఐఏఎస్ అధికారి, మరో ఓఎస్డి, మరికొంతమంది ప్రైవేటు స్థావరాల్లో పలుమార్లు సమావేశమైనట్లు సిట్ గుర్తించిందట. మొత్తం కుంభకోణానికి ఈ సమావేశాల్లోనే బీజం పడింది అనేది సిట్ ఆధారాలు సేకరించింది. అంటే ముందు 2 సమావేశాలు జరిగినాయి, అందులో నేను లేను అని ఏదైతే విజయసాయిరెడ్డి గారు చెప్పారో అప్పుడే 2 సమావేశాల్లో నేను ఉన్నాను, తర్వాత జరిగిన సమావేశాల్లో నేను లేను అని ఏదైతే చెప్పారో అప్పుడే అక్కడే బీజం పడింది అనేది. ఏది ఏమైనా ఇప్పుడు మొత్తం మీద అయితే ఉచ్చు బిగుస్తోంది లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి సిట్ అన్ని వివరాలు బయటికి లాగుతోంది. ఈ నేపథ్యంలోనే రాజ్ కసిరెడ్డి ఎవరి పేర్లు చెప్తారు, ఇప్పుడు వైసీపీలో ఏ ఏ కీలక నేత ఇరుక్కుంటారు అనేది ఆసక్తి రేకెత్తిస్తున్న అంశం.